Hi friends, welcome to my channel. నీ కన్న తల్లిదండ్రులు మా అత్తయ్యే మావయ్యే అని నిజం చెప్పేసిన కార్తీక్ ఆనందంలో దీప. అదేంటి, నిజంగానే కార్తీక్ నిజమంతా కూడా చెప్పేసుంటాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాస్పిటల్ నుండి దీపనైతే ఇంటికి తీసుకువెళ్తాడు కార్తీక్. ఆ రోజు నుండి దీప వంకే చూస్తూ ఉంటాడు. దీప నిజంగానే నా మరదలే, అందుకేనేమో దేవుడు మా ఇద్దరిని ఒక్కటి చేశాడు. ఎక్కడో తెగిపోయిన సంబంధాన్ని మమ్మల్ని ఇద్దరిని కలిపి మళ్ళీ ఆ ఇంటితో సంబంధం ఏర్పడేలా చేశాడు. ఆ దేవుడు నిజంగానే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ని చూస్తున్న దీప అయితే, ఏంటి మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారు, నాకు కూడా చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదులే దీప, సమయం వచ్చినప్పుడు నీకు తప్పకుండా చెప్తాను అని చెప్తాడు. ఇంతలో శౌర్య వచ్చి, మిమ్మల్ని ఇద్దరిని చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏంటి ఎప్పుడు చూసినా ఒక్కోసారి ఒక్కొక్కరు మాయమైపోతున్నారు. అంతకుముందేమో అమ్మ మాయమైపోయింది, అడిగితేనేమో నాన్న ఏమీ చెప్పలేదు, తర్వాత నువ్వు ఇంటికి వచ్చేసావు, ఇప్పుడేమో ఇద్దరు కూడా మాయమైపోయారు. అయినా డాడీ ఒక మాట అడుగుతాను, ఇప్పుడు ఆంటీకి ఎలా ఉంది, బాగానే ఉందా, ఇంటికి వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటుంది శౌర్య. బాగానే ఉందమ్మా, తను ఇంటికి వెళ్ళిపోయింది, తన కూతుర్ని చూసుకుని చాలా ఆనందపడిపోతుంది అని కార్తిక్ అయితే చెబుతాడు. సరేనమ్మా నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పంగానే శౌర్య తన బొమ్మ తీసుకుని ఆడుకోవడానికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి అనసూయ వచ్చి, ఏ దేవుడో నిన్ను నిజంగా కాపాడాడమ్మా, ఆ టైంకి దేవుడు పంపించినట్లే డోనర్ కూడా వచ్చి బ్లడ్ ఇచ్చాడు, అంతా ఆ దేవుడి దయే అని దేవుణ్ణే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కాంచన, అదేంటి అలా అంటావు అనసూయ, ఆ దేవుడి దయ ఒక్కటేనా, మన దీప ఎంతో మందికి ఎంతో మంచి చేసింది, ఆ పుణ్యమే దీపకి ఈ రూపంలో వచ్చింది అని చెప్తూ ఉంటుంది. నిజమే నువ్వు చెప్తుందమ్మా, అక్షరాల నిజమే, దీప చేసిన పుణ్యం ఎక్కడికి పోలేదు, ఆ భగవంతుడే దీపని ఎక్కడికి చేరాలో అక్కడికే చేరేలా చేశాడు అని చెప్పంగానే కాంచన అనసూయ దీప అయితే షాక్ అయిపోతారు. ఏంటి కార్తిక్ ఇలా మాట్లాడుతున్నాడు అని. వెంటనే కార్తీక్, నిజమే కదా, దీప నా జీవితంలోకి రావాలని ఉంది, అందుకే నా జీవితంలో వచ్చింది అని ఒక్కసారిగా మాట మార్చేస్తాడు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. సాయంత్రం అందరూ భోజనాలు చేసిన తర్వాత కార్తీక్ దీప అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు ఇలా చ జరగడం చాలా బాధగా ఉంది దీప, ఎంత నొప్పి అనుభవించి ఉంటావు, దీనికంతటికి కారణం ఆ జ్యోత్స్నయే అవ్వుంటుంది అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. దీప అయితే ఎప్పుడూ జ్యోత్స్ననే తప్పు పట్టకూడదు కదా కార్తీక్ బాబు, ఏమో ఎవరికి నా మీద ఏం పగుందో, నేను అందరికీ కూడా మంచి చెయ్యాలని చూస్తాను, కానీ ఎవరో నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు అని తనలో తానే బాధపడిపోతూ ఉంటుంది. నీకు ఇలా జరగడం వల్ల ఒక మంచి జరిగింది, ఒక చెడు జరిగింది. నువ్వు హాస్పిటల్ పాలవ్వడం నాకు జీవితంలో జరిగిన చెడు అయితే, నువ్వు హాస్పిటల్కి ఇలా జరగడం వలన ఒక నిజం కూడా బయటపడింది. అదేం నిజమంటే దాసు మావయ్యకి గతం గుర్తుకు వచ్చేసింది అని చెబుతాడు. ఆ మాటకి వెంటనే దీప షాక్ అయిపోతుంది. అదేంటి, నిజంగానే గతం గుర్తుకు వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. అవును, గతం గుర్తుకు వచ్చిన మూలానే నాకొక నిప్పులాంటి నిజం తెలిసింది. ఆ నిజం ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు తెలీదు. అసలు మావయ్య చెప్పిన నిజమేంటో చెప్పనా దీప? నువ్వు దశరథ సుమిత్ర వాళ్ళ కూతురివి, అంటే మా మావయ్య అత్తయ్య కన్న కూతురివి నువ్వే దీప అని అంటాడు. ఏంటి బాబు నాతో పరచకాలు ఆడుతున్నారు ఏంటి? జ్యోత్స్నయే కదా వాళ్ళ కూతురు, జ్యోత్స్నను పెట్టుకుని మీరు నన్ను వాళ్ళ కూతురని అంటారేంటి? మీకేమైనా మతిపోయిందా ఏంటి? డాక్టర్ బాబు నాతో చతుర్లాడింది చాలేండి అని అంటూ ఉంటుంది. అది కాదు దీప, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వే ఆ ఇంటి వారసురాలివి, అసలైన కన్న కూతురివి నువ్వే. జ్యోత్స్న ఎవరనుకుంటున్నావు? మా దాసు మావయ్య వాళ్ళ కూతురు. ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు, అన్నీ తెలిసే ఇప్పుడు నిన్ను చంపాలని అనుకున్నది కూడా జ్యోత్స్నయే. నీ మంచితనం వల్ల నీకు చెడు చేసిన వారు కూడా మంచివారిలాగే కనిపిస్తున్నారు. కానీ జ్యోత్స్న అంత చెడ్డది ఈ భూమి మీద ఎవ్వరు ఉండరేమో. తన కన్న తండ్రినే చంపాలని చూసింది జ్యోత్స్న అని చెప్తూ ఉంటాడు కార్తీక్. ఇక దశరథ సుమిత్ర తన కన్న తల్లిదండ్రులు అని తెలిసిన మరుక్షణమే దీప ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. నిజమే, వాళ్ళని చూసిన ప్రతిసారి నాకు ఏదో దగ్గర సంబంధం ఉన్నదేమో అని అనిపిస్తూ ఉంటుంది. కానీ దగ్గరవ్వలేకపోతున్నాను, ఎప్పుడూ దూరంగానే ఉంటున్నాను. పరిస్థితులు నన్ను వాళ్ళకి దూరం చేస్తున్నాయి అని అంటూ ఉంటుంది. పరిస్థితులు కాదు, ఆ జ్యోత్స్న దూరం చేస్తుంది, ఆ జ్యోత్స్న వల్లే ఇదంతా జరుగుతుంది అని కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. సరే, నిజం చెప్పి నా తల్లిదండ్రులు కూతుర్ని నేనే అని వాళ్ళకి చెప్పాలని ఉంది. కానీ నిజం తెలిసిన మరుక్షణమే జ్యోత్స్న అమ్మా నాన్నలను ఏం చేస్తుందో అని భయంగానూ ఉంది అని అంటూ ఉంటుంది దీప. నిజమే దీప, నువ్వు చెప్పింది నేను ఎలాగ ఆలోచించానో నువ్వు కూడా అదే విధంగా ఆలోచిస్తున్నావు. మన ఇద్దరి ఆలోచనలు ఒక్కటే దీప. నిజం ఎప్పటికైనా దాగదు, ఎప్పటికైనా బయటపడుతుంది. ఆ నిజం తెలిసిన నాడే మావయ్య అత్తయ్య నీ దగ్గరికి వచ్చి వాళ్ళింటికి వాళ్ళే తీసుకువెళ్తారు. అప్పటిదాకా మనం కాలం కోసం వేచి చూడాలి అని కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. దీప తన తల్లిదండ్రుల గురించి తెలుసుకున్న కానించి చాలా సంతోషంలో తేలియాడిపోతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.